ప్రయాణాలు చేసేవారికి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది కేంద్ర ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు రైలు ప్రయాణాలపై ఒకే యాప్ను అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక రైల్వే సేవలన్నీ కూడా ఒకే యాప్లో అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ యాప్కి సంబంధించి రైల్ వన్ అని పేరు అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇందులో మనకి అందే అవకాశాలు ఏంటంటే ముందుగా చూసుకున్నట్లయితే అందించే సేవలు చూసుకుంటే టికెట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇందులో రెండు రకాల టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఒకటి రిజర్వేషన్ సంబంధించిన టికెట్, అదేవిధంగా రెండోది మనం చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్ అనమాట. అంటే మనం సెకండ్ క్లాస్లో టికెట్ అయితే కొనుక్కుంటాం కదా, దాన్ని కూడా బుక్ అయితే చేసుకోవచ్చు ఇందులోనే. ఇక ప్లాట్ఫామ్కి సంబంధించిన టికెట్లు అయితే ఇందులోనే తీసుకోవచ్చు. దాంతోపాటు రైళ్ళ సమయ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. రిజర్వేషన్ చేసుకున్నట్లయితే PNR వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ప్రయాణానికి సంబంధించి ప్లానింగ్ అయితే చేసుకోవచ్చు. రైల్వే హెల్ప్ లైన్ నెంబర్లు అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. ఇక ఫుడ్కి సంబంధించి ఆహారానికి సంబంధించి బుక్ చేసుకోవాలని ఇందులోంచి అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ సరుకు రవాణాకు సంబంధించి ఏదైనా పార్సిల్ మనం రైల్వే ద్వారా పంపించాలంటే ఇందులో అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ట్యాక్సీ బుకింగ్ కూడా ఇందులోంచి అయితే చేసుకోవచ్చు దిగిన తర్వాత. వీటితో పాటు మరిన్ని సేవలు కూడా ఇందులో అయితే ఉన్నాయి. ఈ రైల్ వన్ యాప్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒకే ఒక యాప్ని అయితే తీసుకొచ్చింది. మనకి రెండు యాప్లో దొరుకుతుంది. ఆండ్రాయిడ్ ఫోన్లో దొరుకుతుంది, iOS ఫోన్లో కూడా వినియోగదారులు అందరూ కూడా అందుబాటులోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇలా గూగుల్ ప్లే స్టోర్లోకి వచ్చిన తర్వాత గూగుల్ ప్లే స్టోర్లో మీరు ఏం చేస్తారంటే దీనికి సంబంధించి యాప్ని అయితే సెర్చ్ చేయాలి. యాప్ని సెర్చ్ చేసినట్లయితే సో దాన్ని బట్టి మీకు ఇక్కడ అయితే రావడం జరుగుతుంది. మరి ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఈ సెర్చ్ బార్లో మనకి వన్ రైల్ అనేది అయితే మనం అయితే టైప్ చేయాలన్నమాట. వన్ రైల్ అనేది అయితే టైప్ చేసుకున్నట్లయితే దీనికి సంబంధించి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా వన్ రైల్ యాప్ ఏదైతే ఉందో దీన్ని అయితే మనం చేసినట్లయితే ఇలా మనకైతే రావడం జరుగుతుంది. ప్రభుత్వం రిలీజ్ చేసిన దీనికి సంబంధించి అనమాట. ఇది రైల్వేకి సంబంధించి అనేక యాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ వన్ రైల్ యాప్ అనేది ఇటీవల బీటా వెర్షన్ అయితే తీసుకొచ్చారంటే అందరూ ఉపయోగించుకుంటూ కొంతమంది టెస్టింగ్ కోసం తీసుకొచ్చారు. తర్వాత దీన్ని ఫుల్ వెర్షన్ అయితే తీసుకొచ్చారన్నమాట మనకి. సో ఆ విధంగా అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఎంటర్ చేసిన తర్వాత అక్కడైతే కనిపిస్తుంది. అయితే దీన్ని డౌన్లోడ్ చేసుకున్నది, యాప్ను డౌన్లోడ్ చేసుకున్నాక గతంలో ఉన్న rail connect, UTS, on mobile యాప్లు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న లాగిన్ వివరాలతో ఇందులో లాగిన్ అయితే అవ్వచ్చు అని చెప్తున్నారు. లేకపోతే కొత్త వారు అయినట్లయితే మనకి చూసుకున్నట్లయితే ఎంపిన్తో పాటు బయోమెట్రిక్ సౌకర్యం కూడా రెండు అయితే ఉన్నాయి. కొత్త వారైతే లాగిన్ అయితే కావచ్చు అనమాట. సులభంగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని అతి తక్కువ సమయంలోనే ఈ సేవలు అయితే పొందొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక గెస్ట్ లాగిన్ ఆప్షన్లో కూడా మొబైల్ నెంబర్, ఓటీపీ ద్వారా కూడా వివరాలు అయితే పొందొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఈ వెర్షన్ ఫుల్ వెర్షన్ అయితే అందుబాటులోకి అయితే మనకి వచ్చిందనమాట. సో దీన్ని అయితే మనకి రైల్ వన్ యాప్ మనకి ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తంగాన. సో ఈ విధంగా అయితే రిలీజ్ చేశారన్నమాట రైల్ వన్ యాప్ అనే దాన్ని. సో మనకి గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో అయితే ఉంది. సో అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ మొత్తం అన్ని సేవలు కూడా దీని నుంచే పొందొచ్చు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.